singer jhansi ఆ, నల్గొండ జిల్లా నుంచి మరి ఉద్యమాల పాట కోసం ముందుకు కదులుతా ఉన్నదా, లేదంటే ఆ, ఏదైతే నిన్న మొన్న మీరు ఎర్రజెండా పాటలు కూడా పాడడం మేము చూసినాం.
అవునన్న,
మరి ఎట్లా ఉద్యమ పాటలు పాడాలనా, లేదంటే జనాల్ని చైతన్యపరిచేటటువంటి సాంగ్స్ పాడాలని చూస్తా ఉన్నారా, folk సాంగ్స్? అసలు singer jhansi ఏ సింగర్ గా ప్రజల ముందు ఉండాలనుకుంటా ఉన్నారు?
ప్రజలను చైతన్యపరిచే పాటలు ఎక్కువ నేను ఎంచుకుంటా అన్న. ఆ వెనకట జరిగిన ఉద్యమాలు ఇప్పటి ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి తెలుస్తలేదు. అప్పటి ఏ ఉద్యమాలు జరిగినాయో ఇప్పటి ప్రజలకు కూడా తెలవాలని ఆ పాటలు నేను మళ్ళీ ముందుకు తీసుకొస్తున్నా ప్రజల ముందుకు.
అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు నేను కూడా మొన్న సూర్యాపేటలో చాలా మందిని అడిగిన, ఆ, పలానా కోమటికుంట దగ్గర ఒక సింగర్ అంటే ఝాన్సీ అంటారు, చాలా మంది తెలిసినటువంటి అంశం.
అన్న.
అసలు పూర్తి పేరు ఏంటి అసలు మీది?
మాది కోమటికుంట గ్రామం అన్న, సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం.
ఉమ్. ఉమ్.
మాది వ్యవసాయ కుటుంబం.
ఉమ్.
నా పేరు గుండవేన ఝాన్సీ.
గుండెపోయిన ఝాన్సీ.
గుండవేన ఝాన్సీ.
ఉమ్.
మమ్మీ డాడీ, ఇద్దరు అక్కలు, తమ్ముడు.
ఉమ్.
నానమ్మ తాతయ్య రీసెంట్గానే చనిపోయారు.
ఉమ్.
మాది ఉమ్మడి ఫ్యామిలీ.
అంటే ఇప్పుడు ఫ్యామిలీ నుంచి ఇప్పుడు ఒక ఒక పక్కన స్టడీస్, మరి కాలేజీకి వెళ్తే మిమ్మల్ని singer jhansi అని పిలుస్తారా, లేదంటే మా ఫ్రెండ్ ఝాన్సీ ఇట్రా అంటారా మీ ఫ్రెండ్స్?
అవునన్న, సింగర్ ఝాన్సీనే అంటారన్న ఇప్పుడు.
singer jhansi అంటారా మొత్తం?
అవునన్న, మా క్లాస్మేట్స్ మొత్తం ఝాన్సీ సెలబ్రేట్ అయిపోయింది, మమ్మల్ని పట్టించుకుంటుందా, పట్టించుకుంటావా ఝాన్సీ అని నన్నే క్వశ్చన్స్ చేస్తారన్న.
ఝాన్సీకి ఇంటి దగ్గర నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బయట నుంచి ఇంటికి వచ్చే వరకు సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు ఏమేమి కనిపిస్తాయి అసలు?
నాకనే కాదన్నా, ఈ సమాజంలో ప్రతి ఒక్క ఆడపిల్లకు బయటికి వెళ్ళాలంటేనే భయంతో వెళ్ళాల్సి వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు మనం చాలా న్యూస్ లో చూస్తున్నాం కానీ ఆడపిల్లలపై జరిగే అఘాయిత్యాలు కానీ అత్యాచారాలు కానీ ఇంకా కొనసాగుతున్నాయి. ఎన్ని చట్టాలు వచ్చినా కానీ వాటిని ఆపలేకపోతున్నాం. సో ఆడపిల్లలపై జరిగే అత్యాచారాల మీద ఒక పాట. ఇది రాబందుల రాజ్యమే, సెల్లెల న్యాయము యాడున్నదే, ఆరరా ఆరారో, ఇది జాలి లేని లోకమే, సెల్లెల సావు బతుకులాయనే. ఇది రాబందుల రాజ్యమే, సెల్లెల న్యాయము యాడున్నదే, ఇది జాలి లేని లోకమే, సెల్లెల సావు బతుకులాయనే. అన్నా అని ఎన్నిసార్లు నువ్వు పిలిచి ఉంటావో సెల్లెలా, ఎట్లా మోసుకున్నావే నెత్తురు కారటి దెబ్బల నొప్పులా, నా తోడ పుట్టిన సెల్ల మట్టిలా కలిసి పోతున్నదో, ఇది రాబందుల రాజ్యమే, సెల్లెల న్యాయము యాడున్నదే, ఇది జాలి లేని లోకమే, సెల్లెల సావు బతుకులాయనే. ఇట్లుందన్న.
అయితే రాబందుల రాజ్యం అని మీకు క్లియర్గా బయట అయితే కనిపిస్తా ఉన్నది.
అవునన్నా.
మరి ఇటువంటి రాబందుల రాజ్యంలో బాగు చేయాలంటే ఒక ఝాన్సీ లాంటి మంచి ఆ, ఏదైతే సమాజం పైన బాధ్యత ఉన్నటువంటి మహిళగా, ఒక చదువుకున్నటువంటి విద్యార్థిగా,
అన్న అన్న
మరి singer jhansi రాజకీయాల్లోకి ఎందుకు రాకూడదు?
అంటే అది నా ఇంట్రెస్ట్ అన్న.
ఉమ్.
రాజకీయాల్లో రావడం అంటే అంత నచ్చదు నాకు. మా డాడీకి కూడా అంతే పొలిటికల్ అంతగా నచ్చదు.
ఉమ్. ఉమ్.
సో మా డాడీని చూసి ఎదుగుతున్నాం కాబట్టి మా డాడీకి నచ్చదు కాబట్టి మేము కూడా ఆ దారిలో వెళ్ళాం
మరి ఇప్పుడు ఎప్- ఎప్పుడు చూసినా సరే ఫేస్బుక్ ఓపెన్ చేసినా, ఇక్కడ ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లలో ఎక్కడ చూసినా సరే singer jhansi రీల్స్ మాత్రం కనిపిస్తూ ఉంటాయి.
అన్న. ఆ అవునన్నా.
ఏంది అసలు వ్యవసాయం చేసుకుంటా మీరు అసలు నిజంగా వ్యవసాయం అంటే మీకు ఇంట్రెస్టా, లేదంటే ఆ, ఎవరైనా కూలీలు వాళ్ళంతా వ్యవసాయ కూలీలంతా వస్తూ ఉంటే వాళ్ళందరిని ఎంకరేజ్ చేయాలన్నటువంటి ఇంట్రెస్ట్తో పాడుతూ ఉంటారు ఆ క్రమంలో?
లేదన్న, వాళ్ళని పాటలు అంటే వాళ్ళు పనిని మర్చిపోవాలని పాడతా. నేను వ్యవసాయం చేసేదంటే మా డాడీ కష్టాన్ని చూసి మా డాడీ ఒక్కడే చేస్తుండు, మా డాడీకి కూడా మేము హెల్ప్ చేయాలి అన్న ఉద్దేశంతో డాడీకి ఎక్కువ కష్టం కలగకుండా డాడీకి చేదోడు వాదోడుగా నేను మా తమ్ముడు అక్కలం అందరం హెల్ప్ చేస్తామన్న.
ఉమ్. ఉమ్. అంటే ఎ- ఎప్పుడు రెగ్యులర్గా వ్యవసాయం చేస్తూనే ఉంటారు, కలుపు కలుపు తీసేయి, నాట్లు వేసేయి.
అవును,
ప్రతి ఆ, ఎన్ని ఎకరాల ల్యాండ్ మీరు సాగు చేస్తూ ఉంటారు?
మేము మూడు ఎకరాలు సాగు చేస్తామన్న.
మూడు ఎకరాలు. మూడు ఎకరాలు మొత్తం ఝాన్సీ చేస్తుందా?
అవునన్న, డాడీ డాడీ నేను తమ్ముడు ఎక్కువ వ్యవసాయం.
ఉమ్. ఉమ్. కానీ మొత్తం పనులు మాత్రం మీరే చేస్తూ ఉంటారు ఝాన్సీ.
అవునన్న, అంటే డాడీ చేస్తాడు, తమ్ముడు చేస్తాడు, కానీ నేను కూడా చేస్తుంటే ఒక ఆడపిల్ల అయి ఉండి కూడా వంట గదికి పరిమితం కాదు, ఆడపిల్ల అంటే ఏ రంగంలోనైనా ముందుంటది అని నలుగురి నా నాలాంటి ఒక ప్రతి ఒక్క ఆడపిల్లకు ఎంకరేజ్ గా అంటే నన్ను ప్రేరణగా తీసుకోవాలన్నట్టు మా డాడీ మా తమ్ముడు ఆ నన్ను ముందుకు తీసుకురావడం జరుగుతుందన్న.
ఉమ్. ఉమ్. అంటే సింగర్ ఝాన్సీకి ఆ, పాట అంటే ఇష్టమా, వ్యవసాయం చేయడం అంటే ఇష్టమా ఎక్కువ?
ఆ, వ్యవసాయం చేయడమే ఇష్టం అన్న.
వ్యవసాయం చేయడం ఇష్టం.
అవును,
అంటే భవిష్యత్తులో ఆ, వ్యవసాయ రంగాన్ని ఎంచుకునే పరిస్థితి ఉంటుందా, లేదంటే సింగర్ గా ఇంకా ఎదగాలనేటటువంటి ఆలోచన?
అటు వ్యవసాయం చేసుకుంటూ సింగర్ గా ఎదుగుతా అన్న.
ఉమ్. అంటే వంద మార్కులలో నూట యాభై మార్కులు దా- వ్యవసాయానికి వేస్తున్నారు, వంద మార్కులు మాత్రం ఆ, పాటకి.
అవునా, అవును అవునన్న,
ఇప్పటివరకు బెదిరింపులు వచ్చినాయి సింగర్ ఝాన్సీకి ఏమైనా?
అట్లాంటి ఏం రాలే అన్న.
రాలేదు. ఎందుకని కావచ్చు? అంటే singer jhansi వ్యవసాయం చేస్తుంది కాబట్టి ఆ సేమ్ అదే వర్షంలో కలుపు మొక్కల్ని వీకేసినట్టు వాళ్ళందరినీ ఆ, సూటిగా ప్రశ్నిస్తుందనా?
అట్లే అట్లానేం కాదన్న.
ఉమ్.
అంటే మనం చేసే పని కరెక్ట్ ఉంటే మనల్ని ఎవరు వేలెత్తి చూపెట్టరన్న.
ఉమ్. అంటే ఝాన్సీ మంచి పని చేస్తా ఉంది కాబట్టి ఎదురు చెప్పారంటారు.
మనం చే అవును, నేను ఏదైనా మిస్టేక్ చేస్తే ప్రజలే నన్ను వేలెత్తి చూపిస్తారు.
ఉమ్.
సో ఆ వేలెత్తి చూపించే అంత పని నేనైతే చేయను.
ఇప్పుడు ఆ, మహిళలు అంటే చాలా వరకు కూడా మీరు అన్నట్టు ఆ, చర్చ కొంతవరకు అయితే ఇండ్లు ఇంటికే పరిమితం కావాలి, పనులు చేయకూడదు అనేది జరుగుతూ ఉంది.
అవును అవునన్న,
మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో రాజకీయాల్లో కూడా చాలా మంది మహిళలు బయటకు వస్తలేరు చాలా వరకు కూడా.
మహిళలే ఉన్నారు.
ఇప్పుడు ఆ, భార్య గెలిచినప్పటికి కూడా భర్తలు పోయి అక్కడ చైర్లు, జెడ్పీ చైర్మన్ ఇంకొకటి ఇంకొకటి ఏదైనా సరే పెత్తనాలు మాత్రం హస్బెండ్స్ ఏమి ఉంటాయి. మరి దీనిపైన singer jhansi అభిప్రాయం ఏంది భవిష్యత్తులో?
ఇంకా రాజకీయాలే అంటే మనకు తెలియదు అన్న, మనం ఆ రాజకీయాలకు ఎంట్రీ కాం కాబట్టి వాటి గురించి అంతగా తెలియదు మనకి.
ఉమ్. ఉమ్.
ఎంతసేపు ఉన్నా వ్యవసాయం, చదువు, పాటలు ఇవే మనకు తెలుసు.
అంటే ఇప్పుడు ఆడపిల్ల అంటే ఇంట్లో కూర్చునే పిల్ల కాదు, పులిపిల్ల అని మీరు చెప్తా ఉన్నారు క్లియర్ గా. మరి అటువంటి ఇప్పుడు రాజకీయాల్లోకి రేపు మహిళలు మేము వస్తామని చెప్తే వాళ్ళ కోసం ఆ పాట రూపంలో ఝాన్సీ ధైర్యాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నదా?
ఆ ఖచ్చితంగా ఉంటా అన్న. ఎందుకంటే తనకు ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న పని వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు నా నేనున్నా, నాకు వ్యవసాయం చేయడం ఇష్టం, వ్యవసాయం చేస్తా, పాటలు పాడడం ఇష్టం, పాటలు కూడా పాడతా. తనకి ఏ పనిలో అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో తను ఆ పనిలో ముందుకు వెళ్ళాలి, ఎవరికి భయపడకుండా. సో అది చెప్తాను.
ఇప్పుడున్నటువంటి సింగర్స్లలో చాలా మంది కూడా అవకాశాలు లేక కొంతమంది అయితే కడు పేదరికంతో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
అవును అవునన్న,
మరి అటువంటిది ఇటు పాటే నా ప్రాణం అని మీరు ముందుకు వెళ్తా ఉన్నారు.
అవునన్న,
మరి ఈ ప్రాణం పాట రూపంలో బతికే ఉంటదని మీరు అనుకుంటా ఉన్నారా? బ్రతికించాలని బ్రతికించగలను అనేటటువంటి ధైర్యం ఝాన్సీలో ఉందా?
ఉందన్న ఖచ్చితంగా. మన మనం బ్రతికున్నన్ని రోజులు మన గొంతు ఖచ్చితంగా ఉంటుందన్న. అది ఖచ్చితంగా ప్రజల కోసమే పాడుతూ ఉంటాం. ఉన్నా లేకున్నా మన గొంతు మాత్రం నిలిచిపోవాలన్న సొసైటీలో.
అవును.
సో అది
ఇప్పటివరకు అయితే singer jhansi అన్ని అన్నిట్లో హండ్రెడ్ పర్సెంట్ మార్కులే సంపాదిస్తా ఉంది.
అవును అవునన్న.
ఎందుకని దాని వెనక బలం ఎవరు అసలు?
మా డాడీ అన్న, డాడీ ఎంకరేజ్ వల్లనే నేను ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నా.
అంటే మీ తమ్ముడు
మా తమ్ముడు నన్ను మా తమ్ముడు డాడీ సేమ్. అంటే ఇప్పుడు మా తమ్ముడు నన్ను సోషల్ మీడియాకి పరిచయం చేసిండు, వీడి నా పాటలు వీడియో తీసి, నా పనులు వీడియో తీసి.
సేమ్.
కానీ మా డాడీ సపోర్ట్ లేకపోతే వాడు కూడా వీడియో తీయలేడు కదా, మా తమ్ముడు కూడా.
అవును.
ఫస్ట్ పేరెంట్స్ ఒపీనియన్, డాడీ నువ్వు ఆడపిల్లవని భయపడొద్దు, దేంట్లోనైనా వెళ్ళు, డేర్ అండ్ డాష్గా ఏదున్నా చేసేయి అని మా డాడీ గట్టి సంకల్పంతో నన్ను నమ్మకంతో బయటికి పంపించిండు. సో అదే నమ్మకంతో కొనసాగుతుంది అన్న.
అయితే ఇప్పుడు singer jhansi ఇంత మంచి ప్రిఫరెన్స్ ఇచ్చారు, మీ తల్లిదండ్రులు కానీ ఇటు కుటుంబ సభ్యులు, తమ్ముడు కానీ అక్కలు కానీ అంత మద్దతు తెలిపారు.
అవునన్న, అవును
రేపు మరి ఏదో ఒక రోజు అయితే ఒక ఇంటి బిడ్డ కావాల్సింది ఝాన్సీ.
అవునన్న,
మరి రేపు వచ్చేటటువంటి వ్యక్తి మీ జీవిత భాగస్వామి ఎవరైనా వచ్చే వస్తారు కదా, మరి రేపు వాళ్ళు ఏ విధంగా ఉండాలని కోరుకుంటా ఉన్నారు?
అవును.
ఒకవేళ వాళ్ళ సపోర్ట్ ఇట్లా ఉంటుందని భావిస్తా ఉన్నారా? తల్లిదండ్రుల మించినంత సపోర్ట్ ఉంటుంది అనుకుంటున్నారు?
సపోర్ట్ ఉంటదని అనుకుంటున్నా. వాళ్ళు ఎలా ఉండాలని నా చేతులు ఏముంటదన్న, మా డాడీ ఎవరిని ఇచ్చి చేస్తే వాళ్ళనే చేసుకుంటా.
డాడీ చెప్పినట్టే వింటారు
డాడీ చెప్పినట్టే. నేనే కదన్న, మా ఇద్దరు అక్కలు అంతే, మా తమ్ముడు అంతే. డాడీ మమ్మీ డాడీ మాట గిరిదాటం, వాళ్ళు చెప్పిందే వింటాం.
అసలే.
అట్లానే కదా మా మీద నమ్మకంతో కదన్న మేము పీజీలు పీజీలు అయిపోయినా ఇంకా మా అక్కకి మ్యారేజ్ చేయలే, మేము చదువుకుంటున్నాం జాబ్ వచ్చేంత వరకు చేయనని. కొంతమంది ఏమో అంటే ప్రేమ అని అది అని అట్లా ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకు తొందరగా మ్యారేజ్ చేస్తారు పేరెంట్స్. మా ఇంట్లో మా డాడీ పల్లెటూరులో ఎట్లా అంటే ఇరవై ఏళ్ళు వచ్చినాయి కదా బిడ్డలు, ముగ్గురు బిడ్డలు ఎదిగిరు పెళ్లి చేసి పంపించచ్చు కానీ అట్లుంటది.
అవును.
కానీ మా డాడీ ఊర్లో మాట ఎవ్వరి మాట పట్టించుకోకుండా నా పిల్లలు ఏందో నాకు తెలుసు అన్నట్టు మా డాడీ మమ్మల్ని ఇంకా చదివిస్తూనే ఉన్నాడు. సో మా డాడీ ఏ మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మేము నిరూపించుకోవాలి కన్నా.
అయితే ఇప్పుడు అయితే మీరేమో తల్లిదండ్రులు చెప్పినట్టు ఇంట్లో ఉంటా ఉన్నారు.
అవును
ఇప్పుడు దాదాపుగా సూర్యాపేట జిల్లాలో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో, మాలబంటి అలియాస్ కృష్ణ ఎవరైతే ఉన్నారో ఆయనకు జరిగినటువంటి సంఘటన గురించి మీకు తెలుసా?
అవును. తెలుసు తెలుసు అన్న, చూసా.
చూసిరు కదా. అంటే అక్కడ ప్రేమ వివాహం చేసుకున్నటువంటి ఒక బీసీ సామాజిక వర్గం నుంచి భార్గవి అనేటటువంటి మహిళ చేసుకోవడం వల్ల, మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఇటు వాళ్ళ కుటుంబం సఫర్ అయిపోయింది, ఇటు వీళ్ళ కుటుంబం కూడా, వీళ్ళైతే ఒక ప్రాణాలనే కోల్పోయారు.
అవును అవును అవునవును.
మరి ఎట్లా చూస్తాం సమాజంలో ఒక మహిళలుగా, ఒక సాటి మహిళగా ఝాన్సీ ఈ మాలబంటి విషయంలో మీ అభిప్రాయం ఏంది అసలు?
అంటే హత్య వాళ్ళు ఒక ప్రాణాన్ని కోల్పోయడం చాలా బాధాకరమైన విషయమే. కాకపోతే ఈ భార్గవి అనే అమ్మాయి ఫస్ట్ తనని ప్రేమించినప్పుడే కన్నోళ్ళకి చెప్తుంటే బాగుండేమో అనిపిస్తుంది. వాళ్ళని ఒప్పించి చేసుకుంటే అయిపోతుండే అని
అంటే ఇట్లా చేస్తారని భార్గవి కూడా అనుకోదు కదా.
అంటే వాళ్ళ బాధ అన్న, ట్వంటీ ఇయర్స్ పెంచిన తర్వాతకి నా బిడ్డ నన్ను కాదని పోయింది కదా అన్న బాధ ప్రతి ఒక్క తల్లిదండ్రులకు ఉంటది. ఇరవై ఏళ్ళు పెంచినాక వాళ్ళని కాదని నువ్వు ఎవరితోనూ పోతే బాధ ఉంటది కదా.
బాధ ఉంటుందా? కానీ ఇక్కడ ప్రాణమే పోయింది కదా బంటిది. అంటే ఈ ఈ ఓవరాల్ గా మాలబంటి ఎపిసోడ్ లో అసలు తప్పు ఎవరిదని మీరు అనుకుంటా ఉన్నారు?
తప్పు అంటే ఇద్దరికి ఇద్దరు సైడ్ ఉందన్న. ఎందుకంటే ఈమె వాళ్ళ పేరెంట్స్ చెప్పడం ఒక తప్పు, చెప్పకపోవడం ఒక తప్పు. వాళ్ళు వాళ్ళైనా చెప్పాల్సిందే కదా మీ అమ్మాయిని ఇట్లా అని.
అవును,
సో ఇద్దరు సైడ్ ఉంది తప్పు.
ఇద్దరు సైడ్ ఉంది.
అవును.
ప్రజలది ఏంటంటారు మరి? ప్రజలంతా ఇప్పుడు ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే చూడాల్సిందేనా?
అంటే వీటికి ప్రజలు ఏం చేస్తారన్న, ఎవరింట్లో విషయాలు వాళ్ళకు ఉంటాయి, ప్రజలు ఏముంటుంది
చూడాలంటారు అంతే.
చూడాలని కాదన్న, ఇట్లాంటివి జరుగుతున్నాయి అంటే ఆపాలే. కానీ తను చేసింది కూడా
అంటే కొన్ని ఛానల్స్ లో కూడా ఒక సాంగ్ రాబోతా ఉన్నది, మరి అసలు ఆ సాంగ్ ఏం రాబోతా ఉన్నది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒకసారి చెప్పండి.
రీసెంట్ గానే golla gattu jathara పాట పాడిన అన్న. సో సో ఆ పాట పసుపు బొట్టు నుజ పెట్టి గొల్ల పంచ బిగిసి కట్టి నెత్తికి రుమాలు జుట్టి బొగ్గు డోలు చేతబట్టి పోతున్న జూడో దూరాజి పల్లి గట్టు వస్తున్న లింగో స్వామిని పెద్ద గట్టు గజ్జల లాగులు కట్టి కత్తి కటారు బట్టి జమిడి ఈక సంకనెట్టి డప్పు దర్వుల్ల గొట్ట పోతున్న జూడో దూరాజి పల్లి గట్టు వస్తున్న లింగో స్వామిని పెద్ద గట్టు. ఈ సాంగ్ అన్న.
మొత్తానికి పెద్దగట్టు పోతూనే ఉన్నారు.
అవునన్న,
అంటే అంటే అసలు పెద్దగట్టు చరిత్ర ఏంది? సూర్యాపేట తెలంగాణలోనే రెండవ అతిపెద్ద జాతర అంటారు.
రెండో అతిపెద్ద జాతర అన్న.
అంటే మీ విలేజ్ లో కానీ అతి సమీపంలో ఉంది మీకు.
అవునన్న,
ప్రజలంతా ఏమనుకుంటారు అసలు పెద్దగట్టు గురించి?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతారన్న. అది ఒక పెద్ద జాతర కాబట్టి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా జాతర అన్నట్టు జాతర కోసం వెయిట్ చేస్తారన్న. అది
అంటే ఝాన్సీ కూడా కోరుకుందా నేను పెద్ద సింగర్ని కావాలని, ఇట్లా అన్ని కోరికలన్నీ చెప్పుకుందా అక్కడ లింగమంతుల స్వామికి?
ఎవరైనా చెప్పుకుంటారన్న, దేవుడి దగ్గరికి వెళ్ళినాక ఖచ్చితంగా మన కోరికలు చెప్పుకుంటాం కదా. సో నేను కూడా అంతే.
అంటే సినిమాలో సాంగ్ సాంగ్స్ ఒకవేళ ఛాన్స్ వస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నారు?
ఆ ఉన్నా అన్న, సినిమాలో సాంగ్స్ అవకాశాలు వస్తే ఖచ్చితంగా పాడుతా.
మరి ఇప్పుడు దాదాపుగా సూర్యాపేట ప్రాంగణంలో కొంచెం డబ్బింగ్ స్టూడియోస్ కూడా చాలా దూరంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇటు మీకు వచ్చేటటువంటి రెమ్యునరేషన్ కూడా ట్రావెలింగ్కి వాటికే సరిపోతూ ఉంటుంది.
అన్న దూరంగా ఉన్నాయి అన్న. అవునన్న, తక్కువే సరిపోతాయి.
మరి ఎట్లా మేనేజ్ చేస్తూ ఉన్నారు?
అవునన్న. అంటే ఫస్ట్ నేను పాట పాడుతున్నా అంటే డబ్బు చూడనన్న, వాళ్ళు వాళ్ళు ఎంతో కొంత అంటే నేను మనకు ట్రావెలింగ్ ఛార్జెస్ మనం అన్న ఇస్తారు అన్న. ఫస్ట్ మనం ఫేమ్ అయ్యేంత వరకు వాళ్ళు ఇచ్చినంత తీసుకోవాలి. ఇంకా అవును,
అంటే ఇప్పుడు అప్పుడు తీసుకున్నారు, ఇప్పుడైతే ఝాన్సీకి ఒక మంచి రెమ్యునరేషన్ అయితే ఉంది
అంతేం లేదన్న అనుకున్నంత
అనుకున్నంత అంటే అంటే లక్ష లక్షల్లో ఉంటుందా?
లక్షలు వేలు అట్లేం అనుకోనన్న. జస్ట్ మా ట్రావెలింగ్ ఛార్జెస్ పోను, కొంచెం డాడీకి హెల్ప్ హెల్ప్ అయ్యేంత అంటే చాలు.
మొత్తానికి ఝాన్సీ తన కాళ్ళ మీద నిలబడేట్టు మాత్రం ప్రస్తుతానికి రెమ్యునరేషన్ వస్తూ ఉన్నది.
అవునన్న.
ఈ యొక్క వడ్ల కృష్ణ హత్యాకాండను.
మీ నాన్న పైన singer jhansi పాట రూపంలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఓకే ఓకే. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న, మేము చిన్ననాటి నుండి నేటి వరకు మేము కోరుకున్నదేది కాదనలే, నీ ఎదల ఎంత బాధ ఉన్నా గాని మా క్షేమమే నువ్వు కోరుకుంటావు, నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెమేనయా, నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెమేనయా, మా త్యాగశీలి నాన్న నీకు వందనాలయ్యా, నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఈ సాంగ్
ఇంత నాన్న గురించి అద్భుతంగా పాడిరు మీరు. క్లియర్గా తెలంగాణ ప్రజలకు కానీ తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళందరికీ singer jhansi ఏం మెసేజ్ చేయాలనుకుంటా ఉన్నారు?
ఆ ఏంటి అంటే అన్న, ఫస్ట్ నా ఏజ్ లో ఉండే వాళ్ళందరికీ కూడా మనం ఏదైనా కొంత నా ఏజ్ లో ఉండేటోళ్ళు ఏంటంటే నా ఏజ్ అని కాదు, ప్రతి ఒక్కరు కూడా ఆ సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల బాగా చెడిపోతున్నారు అన్న. మనం ఏదైనా నిర్ణయాలు తీసుకోండి, కానీ మనం మనం తీసుకున్న డెసిషన్ కరెక్టో కాదో మన పేరెంట్స్ ని కూడా అడిగి తెలుసుకోవాలి. దానివల్ల వాళ్ళని అడగకుండా మనమే సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల మన లైఫ్ స్పాయిల్ అవుతుంది.
అవుతుంది.
అవును, ఖచ్చితంగా మనకు మంచి చెడు అనేది తెలవనప్పుడు ఆయన పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోవడంలో తప్పు లేదు కదా.
అంటే పద్దెనిమిది ఏళ్ళు దాటితే మేజర్ అంటారు, అంతా తెలుసు అంటారు కదా,
అది మన పొరపాటు అన్న. అన్ని తెలుసు అనుకోవడం తప్పు. మనకు తెలిసినా తెలియకున్నా మనం చేసేది కరెక్టా కాదా అని మన కన్నా పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోవడంలో తప్పు లేదు.
మొత్తానికైతే కుటుంబ సభ్యులంతా కలిసి కూర్చొని ఆలోచన చేసుకోవాలంటారు ఏ ఏ అంశాన్నైనా, అటు భవిష్యత్తులో ఏం చేయాలన్నా ఎట్లయినా.
ఆలోచించుకోవాలి ఏదైనా ఏ అంశాన్నైనా. అవును అవును అవునన్న.